కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదిహేనో వచనం. స్త్రీకి తల వెంట్రుకలు పైటి చెంగుగా ఇవ్వబడిన కనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకునుట ఆమెకు ఘనము. మరి ఈ వచనం గురించి ఆలోచన చేస్తే నేను అనుకుంటున్నాను దైవజనురాండ్లు పదిహేనో వచనం ప్రకారం వారు ముందుకు వెళ్తున్నారేమోనని.
నీ వాక్య పరిజ్ఞానం ఎంతో ఇక్కడే తెలిసిపోతుంది. ఇక్కడ పౌలు ఒకదానికొకటి సంబంధం ఉన్న రెండు వేరు వేరు విషయాలు చెప్పాడు. మొదటిది, స్త్రీ ముసుగు వేసుకోవాలి. ఆమె పురుషుడికి లోబడ్డానికి ఇది సూచన. పురుషుని అధికారానికి దేవుని.
ప్రియమైన సహోదర ఫినేహాసు, నువ్విచ్చే కౌంటర్లు ఎలా ఉన్నాయంటే నీది మాత్రమే కరెక్టు, ఇతరులు రాంగ్ అనేటట్లుగా ఉన్నాయి. అఫ్కోర్స్ క్రిస్టియానిటీలో అలా ఉందిలే. ప్రతి ఒక్కరు కూడా వాక్యానుసారంగా కాక వాక్యానికి వ్యతిరేకంగానే బోధలు చేస్తున్నారు, అచ్చు నీలాగే. నాయనా ఫినేహాసు, నేను ఒకటి చెప్తాను ఇనుకో నాయనా. అదేమిటంటే, పౌలు గారు స్త్రీలు పురుషుడికి లోబడి ఉండాలి అని ఎందుకన్నారయ్యా అంటే, ఆనాటి యూదా సాంప్రదాయం, ఇజ్రాయేలు మత సాంప్రదాయం ప్రకారము యూదుల్లో స్త్రీలకు రక్షణ లేదు. ఎందుకంటే ఆదాము ఏనాడో పండు తిని పాపం చేసినాడు. ఆ పాపము కామ కోరికలు అన్నమాట. ఆ కామ కోరికలు కాబట్టి పురుషుడి ఆధీనంలో ఉంటే స్త్రీకి రక్షణ అని అప్పుడు చెప్పారే తప్ప, దేవుని దృష్టిలో దేవుడు ఇలా ఉండాలి, అలా ఉండాలి, స్త్రీ ఇలా ఉండాలి, పురుషుడు ఇలా ఉండాలని ఏనాడు కూడా యేసుక్రీస్తు వారు సెలవీయలేదు. కాబట్టి సహోదరా, అది ఆనాటికి చెల్లుతుంది ఆ వాక్యం. ఈనాడు స్త్రీలు అన్ని రంగాల్లోనూ వారు ఉన్నారు. స్త్రీలు కూడా అన్ని రంగాల్లోనూ కూడా పురుషులతో సమానంగా ఉన్నారు. కాబట్టి అలాంటివన్నీ పక్కన పెట్టి పాతకాలపు ఆలోచనలు చద్దిమూటను పక్కన పెట్టు. అది ఆరోగ్యమే. దేవుని ముందు ముసుగేసుకోక తప్పదు. అది పురుషులు కూడా వేసుకోవాలి ముసుగు. ఆ ముసుగుని పురుషులు కూడా ఇజ్రాయేలు సంప్రదాయం ప్రకారం సినగోగుల్లో ప్రవేశించినప్పుడు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. మోషే కూడా తల మీద ముసుగు వేసుకున్నాడు. మరి మీ మగాళ్ళు ఏం చేస్తున్నారు ముసుగులు వేసుకోకుండా? మీరు రావచ్చు కదా అంటే వెంట్రుకలు కత్తిరించుకున్నామంటారు. ఆనాడు ఇజ్రాయేళ్ళు కూడా వెంట్రుకలు కత్తిరించుకునేవారే. కానీ ఇప్పుడు కూడా ముస్లింలు ఖచ్చితంగా వాళ్ళు వెంట్రుకలు కత్తిరించుకున్నా సరే దేవునికి గౌరవంగా వారి తల మీద టోపీ పెట్టుకుంటున్నారు. మరి మన వాళ్ళు క్రైస్తవులు ఏం చేస్తున్నారు? ఇది నువ్వు కౌంటరు, ఇది మాత్రం ఇవ్వవు, సత్యాలు మాత్రం. ఇలా అమాయకుల్ని పట్టుకొని ఎందుకు అలా ఏడిపిస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు.